Pan India star Prabhas, young director Nag Ashwin combination లో వచ్చిన kalki 2898 ad చిత్రం భారీ వసూళ్లను సాధిస్తోంది. ముఖ్యంగా ఓవర్సీస్ మార్కెట్లో ప్రభాస్ స్టామినాను మరొకసారి రుజువు చేసింది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే నటించిన ఈ సినిమా కలెక్షన్లు రికార్డు స్థాయిలో ఉన్నాయి. గత 2 రోజులుగా వసూలు చేసిన కలెక్షన్ల వివరాలకు వెళితే, ఇక ఉత్తర అమెరికా మినహాయిస్తే ఇతర దేశాల్లో కూడా ఈ చిత్రం భారీగానే కలెక్షన్లు రాబట్టింది. తొలి రోజు ముగిసే సమయానికి $2 మిలియన్ వసూలు చేసింది. రెండో రోజు కూడా ఈ మూవీ మరో మిలియన్ డాలర్లు వసూలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. యూకే, జర్మనీ, ఆస్ట్రేలియా, గల్ఫ్ దేశాల్లో భారీగా వసూళ్లు నమోదవుతున్నాయి. ఇక కల్కి సినిమా ప్రీమియర్లకు, తొలి రోజు షోలకు ఉత్తర అమెరికాలో భారీ డిమాండ్ కనిపించింది. దాంతో రికార్డు స్థాయి అడ్వాన్స్ బుకింగ్ నమోదైంది. తొలి రోజు ప్రీమియర్లతో కలిపి తొలి రోజు $5.56 మిలియన్ వసూలు చేసింది. ఇప్పటి వరకు తెలుగు హీరోలలో అత్యధిక వసూలు సాధించిన జాబితాలో ప్రభాస్ మరొకసారి తన సత్తాను చాటుకున్నారు. దాంతో ఈ సినిమా మొత్తంగా ఓవర్సీస్ లో తొలి రోజు $7.35 మిలియన్, రెండో రోజు కలిపితే మొత్తం $10 మిలియన్ అంటే 80 కోట్ల రూపాయలకు పైగా వసూలు సాధించే అవకాశం ఉంది అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ సినిమా తొలి వారాంతంలో బ్రేక్ ఈవెన్ సాధించడమే కాకుండా ఓవర్సీస్ లో 100 కోట్ల కలెక్షన్ చేస్తుందని అంచనా వేస్తున్నారు.